Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. 22వ విడత 2000 రూపాయలను ఈ జనవరి నెలలో విడుదల చేయబోతున్నారు. సో ఎవరెవరికి ఈసారి డబ్బులు పడతాయి, ఏ తేదీన పడతాయి, అర్హతలు ఏంటి, రూల్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం pm kisan పథకం కింద వచ్చే 22వ విడత విడుదల చేయడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తుంది. సో ఈ పథకం కింద రైతులకు ప్రతి సంవత్సరం 3 విడతలుగా మొత్తం 6,000 రూపాయలు అందిస్తారు. ఇప్పటికే చాలామంది రైతులు 21 విడతల వరకు డబ్బులు పొందారు. ఇప్పుడు 22వ విడతకి సంబంధించి రాష్ట్రాల వారీగా లబ్ధిదారుల జాబితాలు కూడా సిద్ధం చేసి కేంద్రానికి పంపడం పూర్తి అయ్యింది. ఆ జాబితాల ఆధారంగా రైతుల ఖాతాల్లోకి నిధులు జమ చేసేలా చర్యలు జరుగుతున్నాయి. సో ఈ జనవరి నెలలో 30వ తేదీ వచ్చే లోపు, అంటే ఈ జనవరి చివరి వారంలో అయినా లేదంటే ఫిబ్రవరి మొదటి వారంలో అయినా ఈ యొక్క 22వ విడత డబ్బులను రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో దాదాపుగా దేశవ్యాప్తంగా 10 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ కాబోతున్నాయని కూడా కేంద్ర ప్రభుత్వం తెలిపింది. కాబట్టి మీరు pm kisan లబ్ధిదారులు అయితే మీ బ్యాంక్ ఖాతా, ఆధార్, మొబైల్ నంబర్ లింక్ అయి ఉన్నాయా లేదా అన్నది తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. సో నమోదులో ఎలాంటి తప్పులు ఉన్నా సరి చేసుకోవాలి. ప్రత్యక్షంగా ఈసారి జనవరి 30 లోపు ఈకేవైసీ పూర్తి చేసిన వారికి నిధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇంకా చేయని వారు ఎవరైనా ఉంటే వెంటనే పూర్తి చేసుకోవడం మంచిది. pm kisan పథకం కింద అర్హతలు కూడా స్పష్టంగా ఉన్నాయి.
కేవలం భూమి తమ పేరులో ఉండే చిన్న మరియు సన్నకారు రైతులు మాత్రమే లబ్ధిదారులు అవుతారు. ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లించేవారు, పెద్ద స్థాయి యజమానులు, మున్సిపల్ కార్పొరేషన్ సభ్యులు వంటి వారు ఈ పథకానికి అర్హులు car. So today information friends, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.